ఫ్రెండ్స్, చిరంజీవికి విషాదం, హాస్పిటల్లో తల్లి ఇక. ఈ విషయాలన్నీ తెలియాలని వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, చిరంజీవి అమ్మ అంజనాదేవి అస్వస్థతకు గురయ్యారని తెలుస్తోంది. అయితే ఆమె ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని సమాచారం. అయితే విషయం తెలిసిన షూటింగ్లో ఉన్న చిరంజీవి హుటాహుటిన ఇంటికి వచ్చారని తెలుస్తోంది. అదేవిధంగా తల్లికి బాగాలేదని తెలిసి కేబినెట్ సమావేశం మధ్యలోనే బయటకు వచ్చేసి పవన్ కళ్యాణ్ హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరారు. హైదరాబాద్ చేరుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ నేరుగా చిరంజీవి ఇంటికి వెళ్లి తల్లిని కలవనున్నారు. పవన్ కళ్యాణ్ తల్లి అంజనాదేవిని కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం. అయితే గతంలో చిరంజీవి అమ్మ అంజనాదేవి అస్వస్థతగా అంటూ వచ్చాయి, వార్తలు కూడా వచ్చాయి. కేవలం చెకప్ కోసమే వెళ్లారని అప్పుడు చిరంజీవి క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం చిరంజీవి అనిల్ రావిపూడి షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. తల్లికి అనారోగ్యం అని చెప్పి తెలియగానే షూటింగ్ నుంచి చిరంజీవి మధ్యలో వెళ్ళిపోయారు. పవన్ అటు రాజకీయాలతో పాటు సినిమాలతో బిజీగా ఉన్నారు. అదేవిధంగా ఏపీలో మంగళవారం జరుగుతున్న కేబినెట్ మీటింగ్లో పవన్ భాగం కావాల్సి ఉంది. Thank for watching friends.